Praise the Lord. స్తోత్రం. హల్లెలూయా. స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord. కొంచెం వాల్యూ తగ్గించు. Praise the Lord. Praise the Lord. Hallelujah. స్తోత్రం. హల్లెలూయా. అలా ఉంచుదాం. దాచుకోకయా, దాచుకోకయా, అతిక్రమమని పాపమును దాచుకోకయా, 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 అత్యాసని వ్యసనమును దాచుకోకయా. వర్ధిల్లవు వర్ధిల్లవు నీవు ఎన్నటికీ వర్ధిల్లవు, వర్ధిల్లవు వర్ధిల్లవు నీవు ఎన్నటికీ వర్ధిల్లవు. దురాశనే ఒక తలంపు గర్భము ధరించెనే, దాని యందు కీడు చేయు ప్రతి పాపమే పుట్టెనే. పాపము పరిపక్వమై మరణమునే కనెనే, మరణమునే కనెనే. దాచుకోకయా, దాచుకోకయా, అతిక్రమమని పాపమును దాచుకోకయా. Praise the Lord. స్తోత్రం.
Praise the Lord. ఆజ్ఞాతిక్రమమే చేసి తమ్మునిని చంపి మరి తండ్రి అయిన దేవుడు నీ తమ్ముడు ఎక్కడంటే, ఏదో తేడా ఉంది. ఆజ్ఞాతిక్రమమే చేసి తమ్ముని చంపి మరి తండ్రి అయిన దేవుడు నీ తమ్ముడు ఎక్కడంటే, నా తమ్మునికి నేను కావలి వాడనా, దాచిన పాపముకై ఆనాటి కయీను వ్యవసాయం పండక దేశదిమ్మరాయనే, వ్యవసాయం పండక దేశదిమ్మరాయనే, చచ్చే వరకు తిరిగి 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 అలసెనుగా, చచ్చే వరకు తిరిగి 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 అలసెనుగా, దాచుకోకయా దాచుకోకయా అతిక్రమమని పాపము దాచుకోకయా, దాచుకోకయా దాచుకోకయా, అత్యాశను వ్యసనమును దాచుకోకయా. Praise the Lord. స్తోత్రం. అర్థమవుతుందా పాట? అర్థమవుతుందా పాట? అర్థమవుతుందా? ఆనాడు ఆకాను పడిపోయిన యెరికో కోటను, షీనారు వస్త్రమును వెండి బంగారములు, ఆనాడు ఆకాను పడిపోయిన యెరికో కోటను, షీనారు వస్త్రమును వెండి బంగారములు ఆశించి మరి తెచ్చి దాచి ఉంచినందుకు, ఆశించి మరి తెచ్చి దాచి ఉంచినందుకు, కనులిచ్చిన దేవుడు కానకుండా ఉండునా? కనులిచ్చిన దేవుడు కానకుండా ఉండునా? ఆగ్రహించి మరి దేవుడు వారి దీపమార్పివేసెగా. ఆగ్రహించి మరి దేవుడు వారి దీపమార్పివేసెగా. దాచుకోకయా, దాచుకోకయా, అతిక్రమమని పాపమును దాచుకోకయా, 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 అత్యాసని వ్యసనమును దాచుకోకయా. Praise the Lord. అపోస్తుల సంఘంలో అననీయ సప్పీరా భూమిని అమ్మి కొంత వెల దాచిపెట్టుకొనిరయ్యా. అపోస్తుల సంఘంలో అననీయ సప్పీరా భూమిని అమ్మి కొంత వెల దాచిపెట్టుకొనిరయ్యా. పరిశుద్ధాత్మ ఎదుట అబద్ధమును పలికిరి, పరిశుద్ధాత్మ ఎదుట అబద్ధమును పలికిరి. దాచిపెట్టిన ధనము దోషమునకు దగ్గరవ్వగా, దాచిపెట్టిన ధనము దోషమునకు దగ్గరవ్వగా, దోషమే మరణముకు దారి తీసెనుగా, దోషమే మరణముకు దారి తీసెనుగా. దాచుకోకయా, దాచుకోకయా, అతిక్రమమని పాపము దాచుకోకయా, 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 అత్యాసన వ్యసనమును దాచుకోకయా.
హల్లెలూయా. అందరం ఒకసారి హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. పాట అందరికీ అర్థమైంది కాదు? అర్థమైన వాళ్ళు స్తోత్రం చెప్పండి. ఏదో జరిగింది మొత్తం మీద. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మంచిది, చాలా సంతోషం. మరొకసారి ఈ రాత్రి ఈ ప్రార్థనా కూడికకు చేరి కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువుపేట నిండు వందనాలు తెలియజేస్తూ దేవుని యొక్క వాక్యంలోకి ఇక నేరుగా వెళదాం. చాలా జాగ్రత్తగా మరి ఈ మొదటి రోజు అద్భుతంగా దేవుడు తన కార్యక్రమాన్ని ఇప్పటి వరకు ఘనంగా జరిగింటూ జరిగిస్తూ వచ్చిన విధానాన్ని బట్టి ప్రభునామాన్ని ఘనపరుస్తూ ఒక శ్రేష్టమైన విషయాన్ని మీ ముందు ఉంచేసి త్వర త్వరగా నా మాటలు ముగించడానికి సిద్ధపడతా ఉన్నాను. ఆరులది తొమ్మిది గంటల పది నిమిషాలైందయ్యా. టీవీలో వాక్యం చెప్పినప్పుడు చెప్పినట్టు ఒక ఇరవై ఎనిమిది నిమిషాలు చెప్పి ముగించండి అన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి. నా మాట అర్థమవుతుంది కాదు? తెలుగా తమిళ మాట్లాడడం లేదు బాబాయ్. ఒక అర్ధగంట చెప్పి ముగించండి అన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి. Very good. ఒక ఆయన తర్వాత సంగతి. లేదు లేదు, అసలు అర్ధగంట అంటే చిన్న విషయమా, పావు గంట చెప్పి ముగించండి అన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి. ఏంది మాట్లాడడం లేదు? అలా కాదులండి, దేవుని సేవకులు వ్యయ ప్రయాసలకు వచ్చి సభలు జరిగించాలని ఎన్నో దినాల నుంచి కన్నీటి ప్రార్థన చేస్తూ వచ్చారు. దేవుడు ఎంతవరకు నడిపిస్తాడో అంతవరకు చెప్పండి అన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి. గుడ్, చాలా చక్కగా చెప్పారు. ప్రభువుని మిమ్మల్ని నిండాలు దీవించును గాక. అలాగని దేవుడు ఒంటి గంట దాకా చెప్పమంటే are you ready? రేపు రారు. మంచిది. సమయోచితంగా క్లుప్తంగా కొద్ది సమయంలోనే దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఏమాత్రం ఇక తడవ చేయకుండా నేరుగా దేవుని యొక్క వాక్యంలోకి వెళదాం. పరిశుద్ధ గ్రంథంలోంచి కొన్ని విషయాలు మనం వినబోతూ ఉన్నాం. Praise the Lord, praise the Lord. స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం, ప్రైజ్ the lord.
Incoming voice call from plus nine one nine oh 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 two two six oh six on six. Incoming voice call from plus nine one nine oh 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 two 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 six oh six one six one. Incoming voice call from plus nine one nine oh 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 two two six oh six one six one. Incoming voice call from plus nine one nine.